భీమ్గల్ మున్సిపల్ తహసీల్దార్ కార్యాలయాలలో ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి పట్టణంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులను పరిశీలించి మండల అధికారులను అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారులకు సకాలంలో డబ్బులు అందే విధంగా చూసుకోవాలని, రీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వన మహోత్సవం భాగంగా మొక్కలను నాటాలని అధికారులకు సూచించిన కలెక్టర్ తహసీల్దార్ కార్యాలయంలో భూభారతిలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Mohammed Shabbir, MPDO Santosh Kumar, municipal commissioner Gopu Gangadhar, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది వెళ్ళినప్పుడు లేదంటే అదే పని పెట్టుకుని అది క్లియర్ ఫైనల్ నేను వచ్చి. సో ఏమన్నా ఇష్యూ ఉందా? అయిపోద్దా? వీళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వచ్చిందా ఏమన్నా?
సార్, యాక్చువల్లీ కానీ బ్యాంక్
ఇచ్చారు, ఇప్పించారు
ఓనర్ బ్యాంక్ ఇచ్చారు.
Loan approval. ఇగో బాబు కొంచెం కంప్లీట్ అయిద్ది అన్నారు, కానీ చాలా టైం పడుతుంది. రూఫ్ దాకా కూడా కాదు. మీరు వాలింగ్ అంటే ఎక్కడ దాకా వస్తే వాలింగ్ అంటే
రూఫ్ లెవెల్ అంటే స్లాబ్ లెవెల్ వరకు పిల్లర్ వెళ్ళాలి.
పిల్లర్ వెళ్ళాలి
తర్వాత బెడ్రూమ్ డ్రైన్స్
పైన,
తర్వాత బయట
వాళ్ళు కూడా పెట్టాలి. స్లాబ్ అయినాక వాళ్ళు కాదా?
కాదు
సార్, ముందే వాళ్ళ తర్వాతనే
ముందే వాళ్ళు
వాళ్ళు
1 lakh వస్తుంది.
టైం పడుతుంది.
ప్లింత్ బీమ్స్ వేయాలి మనకి. మళ్ళీ మనం వచ్చినప్పుడు ఫస్ట్ బేస్మెంట్ లెవెల్కి ఐడెంటిఫై చేయాలి మనం ఇంటిని ఐడెంటిఫై చేయాలి. తర్వాత మొరం వేసినా కానీ ఆ ప్లింత్ బీమ్కి 2-5 ఇంచెస్ కిందికే ఉండాలి.
బేస్మెంట్ ఎప్పుడైంది ఇది? మొన్న కట్టారు పేమెంట్.
ఇది అసలు బేస్మెంట్ కాలేదు సార్,
బేస్మెంట్ కాలే.
షిఫ్ట్ కావాలి కదా సార్ బేస్మెంట్, ఓన్లీ పిల్లర్స్
అది ఇంకా లోపల లేదు.
లేదు, ఇది బిలో బేస్మెంట్.
అంటే రూఫ్ క్యాష్ దాకా వచ్చిందేమో అన్నారని నేను అనుకున్నా. రూఫ్ అసలు ఒక్కటి కూడా రూఫ్ దాకా రాలే.
రూఫ్ లెవెల్ భీమ్గల్ మండల్ లింగాపూర్ పైలట్ విలేజ్లో వచ్చింది.
సో రెగ్యులర్గా పేమెంట్ చేస్తాం.
మన రాజేశ్వర్ ఎవరున్నారు? రాజేశ్వర్ ఎక్కడున్నారు? ముందు ముందు
అంటే బ్యాంక్ లింకేజ్ వచ్చినా శ్రీనిధి కూడా వస్తుందా?
వస్తారు సార్. బ్యాంక్ లింకేజ్ అంటే అందరికి కలిపి వస్తుంది. శ్రీనిధి అంటే నీడ్ బేస్డ్ ఉంటుంది. వాళ్ళ అవసరం లాక్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు బేసిక్గా
ఓకే, అంటే బ్రాడ్గా పైన చూస్తే అంటే ఫస్ట్ లుక్లో వచ్చే ఇంప్రెషన్లో మీ దగ్గర మెప్మా మంచిగా జరుగుతుంది అనేది ఒకటి.
ఎస్.
ఓకే అండి. మా ఇందిరమ్మ ఇండ్లకు మాత్రము అవసరం ఉన్న ప్రతి మనిషికి మీకు అవకాశము మేము అంటే మళ్ళీ డిఫాల్టర్ అయ్యేటట్టు చూసుకోమని నేను అనట్లేదు, అది మీరు చూసుకుంటారు. బట్ వీలైనంత మందికి ఇప్పించారు. సో ఏమేమి యూనిట్స్ ఇప్పించారు ఇందులో?
సార్, ఇందులో ఇందిరమ్మ
భూమేష్.
ప్లస్ కొంతమంది 4-5 మెంబర్స్ కలిసి స్వీట్ ఇస్తారు. మన డైరీ ఐటమ్స్, సూపర్ మార్కెట్, హరీష్ మాల్ అని ఒకటి అందులో పెట్టి ఐస్ క్రీమ్ పార్లర్స్, డైరీ చిన్న హార్డ్వేర్.
రోజు
ఏ కిరణ్ జరుగు, కిరణ్ జరుగు, బ్రదర్ నువ్వు జరుగు. షర్ట్
హరీష్, హరీష్, అజయ్, అజయ్
అరే ఇంకా చీరలో సౌండ్ పెడుతున్నారు.
సార్ ఫోటో ఒక నిమిషం లిమ్మన్న సార్. Okay sir.
So మామూలుగా ఇందిరమ్మ ఇండ్లు ఫీల్డ్గా రివ్యూ చేస్తాం అండ్ శానిటేషన్ సంబంధించి మండలి రివ్యూ చేస్తాం. దాంతోపాటు నెక్స్ట్ ఫోకస్ చేసే వన మహోత్సవం సంబంధించి కూడా వార్డు వారీగా రివ్యూ చేస్తాము.
ఏ సౌండ్.
వన మహోత్సవానికి టార్గెట్స్ అన్ని చేస్తాము. ఇప్పుడు రివ్యూలో భాగంగా ఇష్యూస్ వచ్చినాయి. నేను ఒక 2-3 ఫీల్డ్ విజిట్స్ చేశాను. సో ఫీల్డ్ విజిట్స్ లోపల శానిటేషన్ ప్లాంటేషన్ ప్రీవియస్ సీజన్లో జరిగిన దాన్ని ఒకటి చూస్తాను. రెండోది ఇందిరమ్మ ఇల్లు గ్రౌండ్ కాని కేసులు ఎందుకు కాదు, అయిన కేసులు జరుగుతూ ఉంటాయి, కాని కేసులు నిజంగా రీజన్స్ ఏంటిది అనేది ఫీల్డ్లో పర్సనల్గా చూసేటందుకు నేను ఫీల్డ్ విజిట్ చేసి వెళ్తాను. Okay, thank you.